తో పాటు రవిచారి గారు ఉన్నారు, రామ్నగర్ కార్పొరేటర్, జూబ్లీహిల్స్ లో ప్రచారం చేస్తున్నారు. ఎట్లుందన్న పల్స్ ఎట్లున్నాయి, జనాలు ఏమంటున్నారు, bjp పరిస్థితి ఏంటి?
ఈరోజు మొత్తం వస్తే కూడా bjp నరేంద్ర మోడీ గారు అంటేనే bjp అన్నట్టు ఈరోజు మొత్తం ఎక్కడ చూసినా పాదయాత్ర చేస్తుంటే మాకు స్వాగతం చెప్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ రండి అన్న రండి కూర్చోండి 5 నిమిషాలు మాట్లాడి టైం ఇస్తున్నా. అంటే వేరే పార్టీల వాళ్ళని మేము చూస్తున్నాం కదా, కనీసం కూడా ఒక దర్వాజా దగ్గర కూడా రాణించలేరు, అలాంటి పరిస్థితి ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద ఎత్తున మరి ఈరోజు పాదయాత్ర కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం లాగా ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. కాబట్టి 101% మరి భారతీయ జనతా పార్టీ జూబ్లీ హిల్స్లో జెండా ఎగరవేయడం మాత్రం ఖాయం.
అంటే ఏ నమ్మకంతో అంటే ఇక్కడ ఎంపీగా కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఉన్నారని
ఈరోజు మనం కిషన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అదే దాంతోపాటు ఏదైతే కాంగ్రెస్ మరి ఏవైతే హామీలు ఇచ్చినాయో ఇప్పటికి కూడా నెరవేర్చకుండా మరి నిమ్మకు నీరెత్తనటువంటి వైఖరి ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అక్కడికి వెళ్తే అదే అంటున్నారు, మేమే కాంగ్రెస్ వాళ్ళే మేము అనుకొని అలా మీరు మాకు పెన్షన్ ఇస్తున్నారు, ఇంకా పెన్షన్ రాలేదు, రేషన్ కార్డు అంటే కాదండి మేము bjp వాళ్ళమని చెప్తే, అరే మీకు ఈసారి మీకే మేము ఓటేస్తాము భారతీయ జనతా పార్టీకే, ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు వస్తే మేము వస్తే తిట్టడం తప్ప మేము ఏం చేయకూడదు చేయమని చెప్పేసి ఈరోజు ప్రజలు చెప్తారు.
అంటే కాంపిటీషన్ ఏదనుకుంటున్నారు? కాంపిటీషన్ ఏదనుకుంటున్నారు?
ఏది కూడా లేదు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాము brs అయితే గతంలోనే చెప్పు దెబ్బ తగిలింది. ఈరోజు కాంగ్రెస్ అయితే వాళ్ళు వాళ్ళు కొట్లాడడానికే టైం సరిపోతలేదు, వాళ్ళకి వాళ్ళ పరిస్థితి రోడ్డు మీదకు ఉంది. కాబట్టి మాకు ఏది కూడా కాంపిటీషన్ కాదు. గతంలో కూడా దీపక్ రెడ్డి గారు చాలా మెజార్టీతో కూడా కొంచెం మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఈసారి మాత్రం 100కు 100% కూడా ఈరోజు గెలుపు మాత్రం జూబ్లీ హిల్స్ అని చెప్పేసి మేము ఖాయంగా భావిస్తాం.
భారత్.